నమస్తే, welcome to our channel. మన ముందు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్కారం.
నమస్తే అండి.
సో కాదేది కుంభకోణానికి అనర్హం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పాలన సాగింది అని ఈరోజు జరిగిన సంఘటనే ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఆయన హయాంలో ఎన్నో స్కామ్లు విన్నాం, కానీ ఆ స్కామ్లన్నీ కూడా కొంచెం వినడానికి వాల్యుబుల్, పర్వాలేదు, కుంభకోణానికి ఇది అర్హత ఉంది అని చెప్పే విధంగా ఉన్నాయి. సో ఈరోజు మనం ఏదైతే విన్నామో అది కనీసం అసలు ఒక సీఎం హోదాలో ఉండి ఇట్లాంటి పనులు కూడా చెయ్యొచ్చా అన్నట్టు ఇదైతే జరిగిందని అనుకోవచ్చు. ఫైనల్గా అదేంటి అంటే జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఎలుకలను పట్టడానికి ఒకటిన్నర కోటి వరకు డబ్బుని వృధా చేశారు, అది కూడా ప్రజాధనాన్ని అని చెప్పి అయితే ఒక న్యూస్ అయితే బయటకు వచ్చింది మేడం. సో నిజంగానే ఎలకలు పట్టడానికి ఒకటిన్నర కోటి ఖర్చు చేయాలంటారా? అంటే సీఎం ఇంట్లో ఎలకలు కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువైందంటారా?
మీరు చెప్పినట్టుగా సీఎం ఇంట్లో ఎలకలు కాబట్టి ఒకటిన్నర కోటి అయిందండి పట్టుకోవడానికి. ఐదేళ్ళు కదా, ఐదేళ్ళు అంటే మామూలుగా ఆయన ఒక కమోడ్కి పదమూడు లక్షలు ఖర్చు పెట్టారు కదా. సో మీరు ఆ యాంగిల్లో తీసుకుంటే ఈయన ఒకవేళ దాన్ని ఏమంటారు, ఎలక బోన్ ఉంటుంది కదా, అదేమన్నా బంగారంతో చేయించారు అంటే కమోడికి పదమూడు లక్షలు ఖర్చు పెట్టారు కదండి. మొన్న మనం చూసాం ఎక్కడ రిషికొండ ప్యాలెస్ ఐదు భవనాల సముదాయంలో చాలా అందంగా ఆయన కట్టించుకునే ఆ బాత్రూము ఏకంగా ఎన్ని చదరపు అడుగులో ఉంది బాత్రూమే. ఆ తర్వాత పక్కనే ఒక అద్దం, తర్వాత బీచ్ వ్యూ అవంతా ఉన్నాయి కదా. సో అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా కూడా చాలా కాస్ట్లీగా, అంటే ఆయన వినటానికి కూడా సౌండ్ ఉండాలేమో, అంటే ఇంత ఖర్చు అయింది అంటే he will be happy maybe, దానికోసమని ఏమైనా బంగారంతో ఆయన ఎలకల బోన్ చేయించి ఉండాలి. మనం అలా అనుకోవాలి, మనకు తెలియదు. అంటే మనకి తెలిసిన పద్ధతి ఏంటంటే ఎలకల బోన్లు ఏవో దొరుకుతాయి మనకి. సాధారణంగా ఎలకలు మనం చంపం, ఏదో పట్టుకెళ్ళి ఎక్కడో వదిలేస్తాం, పాపం అది కూడా జీవే కదా అనుకుంటాం. కానీ ఈయన దగ్గర ఉండేవన్నీ అంటే ఈ ఎలకలన్నీ అంటే ఈ పట్టే వాళ్ళందరూ పందికొక్కులు కదా, కాబట్టి ఆ పందికొక్కుల స్థాయిలో వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టారు. మీకు గుర్తుంటే కరోనా టైంలో బ్లీచింగ్ పౌడర్కి డబ్బులు లేవు ప్రభుత్వం దగ్గర. తర్వాత పాప సుధాకర్ అన్న ఆయన, డాక్టర్ సుధాకర్ గారు మాస్క్ లేదండి కరోనా టైంలో అని అడిగినందుకు ఆయన ఎన్ని రకాలుగా చిత్రహింసలు పెట్టి ఆయన ఒక పిచ్చివాడిని చేసి ఆయన్ని నడి రోడ్డు మీద ఏ రకంగా ఆయన్ని కొట్టి పోలీసులు ఎలా తీసుకెళ్లారు, ఆయన మానసిక వేదనతోటి ఏ రకంగా చనిపోయారో మనం చూసాం. అంటే మరి ఇవన్నీ ప్రజలు గమనించాలండి. ఎందుకు చెప్తున్నామంటే మరి ఇప్పటికి కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డిని ఇష్టపడే వైసీపీ వాళ్ళు ఉన్నారు కదండి, ప్రజానీకం కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఈ ఒకటిన్నర కోటి ఎలకల స్కామ్ ఏదైతే ఉందో, అంటే ఎలకలు పట్టడానికి చేసిన స్కామ్, దానికి ఆన్సర్ ఇవ్వాలి వాళ్ళు. అంటే ఇలాంటి వ్యక్తిని మీరు సమర్థిస్తారా?
ఎక్కడైనా అసలు వింటామా అండి? అసలు మామూలుగా అయితే మీరు తాడేపల్లి ప్యాలెస్ చూసుకుంటే తాడేపల్లి ప్యాలెసే కాదు, మరి ఇప్పుడు ఈ తాడేపల్లి ప్యాలెస్కున్న రక్షణ కవచాలన్నీ మనం చూసామండి. అవి ఇటీవల తీసేశారు. తీయక ముందు అసలు జగన్మోహన్ రెడ్డి ఇంట్లోకి ఒక ఈగ కానీ ఒక చీమ కానీ వెళ్ళే ధైర్యం చేస్తుందా? ఒక ఈగ ఎగిరి వెళ్ళగలదా? లేదా ఒక దోమ వెళ్ళ వెళ్ళగలదా? ఒక చీమైనా ఇలా పరిగెట్టి పాకి వెళ్ళగలదా? అంత ధైర్యం చేస్తాయా? ఎందుకంటే సెక్యూరిటీ ఆ రకంగా. అలా చూసుకుంటే ఈవెన్ యలహంక ప్యాలెస్ కూడా అంతేనేమో, మనకు తెలియదు. అంటే మనం ఎప్పుడు చూడలేదు, మనకి సెక్యూరిటీలు ఇంత ఇదిగా మనకి ఎప్పుడూ తెలియదు. ఎందుకంటే మహామహా ముఖ్యమంత్రులు ఇళ్ళకి వెళ్ళాం కానీ వాళ్ళు ఎవరు కూడా ఈ రకమైన సెక్యూరిటీ కానీ ఈ రకంగా ఎవరిని దగ్గరికి రానికపోవటం కానీ మనకు తెలియదు. కాబట్టి మరి ఇట్లా చీమల దూరం చిట్టడవి, కాకుల దూరం కారడవి అని మనం కథల్లో చదువుకున్నట్టుగా అసలు తాడేపల్లి ప్యాలెస్లో ఉండే జగన్మోహన్ రెడ్డి ఇంట్లోకి ఎవ్వరూ రాలేనప్పుడు ఈ ఎలకలు వెళ్ళేంత సాహసం ఎలా చేశాయి? అవి ఎలా బొరియలు పెట్టాయి? అంటే ఇవి ఎలక బొరియలా లేకపోతే అక్కడ ఏమన్నా డబ్బులు ఉండబట్టి ఆ గదుల్లో మనం అనుకున్నాం, మీకు గుర్తుంటే కంటైనర్స్ వెళ్ళి ఆ గదుల నిండా ధనరాశులు ఉన్నాయా, ఇవన్నీ అందరూ కూడా మాట్లాడారు. సో ఆ కాగితం వాసనకి ఈ ఎలకలు వచ్చాయా అంటే కరెన్సీ వాసనకి, అట్లా కూడా ఆలోచించాలి మనం. ఆ కరెన్సీ వాసనకు వచ్చిన ఈ ఎలకల్ని పడ్డానికి ఒకటి పాయింట్ ముప్పై నాలుగు కోట్లు వాళ్ళు ఖర్చు పెట్టారా? దీని మీద ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే అసలు ఈ విషయం ఎందుకు బయటకు వచ్చిందంటే, ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం వచ్చాక, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గత యాభై ఐదు రోజుల్లో చాలా శ్వేతపత్రాలు రిలీజ్ చేశారు. ఇప్పుడు ప్రతి శాఖలోనూ అకౌంట్స్ అన్ని బయటకు వస్తున్నాయి. అంటే ఎంతెంత జరిగింది, కుంభకోణాలు ఏం జరిగాయి, అసలు డబ్బులు ఉన్నాయా లేదా, ఎక్కడ డబ్బులు లేవు కదా, అసలు డబ్బులు లేని స్థితి ఎందుకు వచ్చింది, ఏం ఖర్చు పెట్టారు, ఇవన్నీ తీసినప్పుడు ఆ జమా ఖర్చులు చూసినప్పుడు ఈ ఒకటి పాయింట్ ముప్పై నాలుగు కోట్లు బయటకు వచ్చింది. లేకపోతే ప్రజలకు తెలిసే అవకాశం లేదు, మనకు కూడా తెలిసే అవకాశం లేదు. అంటే నా ముప్పై ఏళ్ల జర్నలిజం ప్రస్తావనలో నేను ఎప్పుడు ఇలాంటి న్యూస్ వినలేదు. మీరు కూడా ఇంచుమించు కొద్ది కొద్ది గొప్ప కాలం చేసి ఉంటారు, మీకు ఎప్పుడు మీరు ఇన్ని చేసుంటారు ప్రోగ్రామ్స్, కానీ ఈ రకంగా చేసి ఎప్పుడు ఉండరు. ఇదొక విచిత్రమైన పరిస్థితి మన ఇద్దరికి, విచిత్రమైన వార్త కూడా.
అంటే ఇవి నిజంగానే ఎలుకలు పట్టేందుకు వాడారా, లేకపోతే ఈ నిధులను పక్కదోవ పట్టించి ఎలుకల సాకు చూపించారా అన్నది కూడా తెలియాల్సి ఉందంటారు. సో మనం చూసాము, ఒక కుటుంబాన్ని పోషించే వ్యక్తికే కొంత బాధ్యత ఉండాలి, లేకపోతే ఆ కుటుంబం అంతా అస్తవ్యస్తం అయిపోతుంది. అలాంటిది ఒక రాష్ట్రాన్ని పాలించే వ్యక్తి ఇంత బాధ్యతారహితంగా, ఇంత ఇన్మెచ్యూరిటీగా లే ఉండడం వల్ల రాష్ట్రానికి ఎంత అధోగతి పాలవుతుందో ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు అంటే ఒక పక్క సచివాలయ ఉద్యోగులకు కావచ్చు, టీచర్స్కి జీతాలు ఇవ్వకుండా, లేకపోతే పెన్షనర్లను ఇబ్బంది పెట్టిన సందర్భాలు మనం ఎన్నో చూసాము. అలాగే రిషికొండ కావచ్చు, మీరు చెప్పినట్టు సిద్ధం సభలకి కావచ్చు, ఇలాగే తన సొంత సెక్యూరిటీ కోసం అని చెప్పి తొమ్మిది వందల మందిని ఇలా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే హక్కు ఒక ముఖ్యమంత్రి అయినంత మాత్రాన అతనికి ఉండే అవకాశం ఉంటుందంటారా? ఇలాంటి బాధ్యత రహిత వ్యక్తులకు ముఖ్యమంత్రి పదవి కట్టబెడితే మరి ఇలానే ఉంటుందంటారా రాష్ట్రం పరిస్థితి? ఏం చెప్తారు మీరు?
అంటే ప్రజలకు తెలియదు కదండి. రాజశేఖర రెడ్డి పరిపాలన చూశారు, సో పర్వాలేదు రాజశేఖర రెడ్డి కొడుకు కదా అని వాళ్ళు ఓటు వేశారు. అతనికి పరిస్థితులు కూడా అలా అనుకూలించాయి, ఇంట్లో వాళ్ళు కూడా సహకరించారు. వాళ్ళు అడిగేసరికి ప్రజలు కూడా నిజం అనుకుని నమ్మి ఇచ్చారు ఐదేళ్లు. చెప్పాలంటే ఐదేళ్లలో ఒక రాష్ట్రాన్ని ఏ రకంగా దోచుకోవచ్చు, బందిపోట్లు కూడా ఎందుకు చాలరు అంటే బందిపోట్లు అనే వాళ్లే దోచుకుంటారని మనకు తెలుసు. మన అలీబాబా నలభై దొంగల కథలు ఇవన్నీ కూడా చదువుకున్నాం మనందరం. తర్వాత థగ్స్ అని వాళ్ళు కూడా అసలు ఎంత దారుణంగా వాళ్ళు ఇది చేస్తారంటే మనకి ఈవెన్ ఖిల్జీ వీళ్ళందరివి కూడా మన హిస్టరీలో చదువుకున్నాం, దోపిడీలు ఏ రకంగా చేస్తారని. సో ఇది మన కళ్ళ ముందు ఒక నాగరిక ప్రపంచంలో జరిగిన దోపిడీలు ఇవన్నీ ఐదేళ్లలో. ఈ దోపిడీలకి సూత్రధారి ఒక్కళ్ళే, పాత్రధారులు మాత్రం పది మంది. అంటే ఈ పది మంది కూడా వాళ్ళు సొంతంగా వాళ్ళు వెనకేసుకుని ఇతనికి కాస్త ఇచ్చి ఆ రకంగా చేశారు. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి దోపిడీలకు తప్ప పరిపాలనకి పనికిరాడు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు ప్రజలకు ప్రూవ్ అయింది. నిజంగా వాళ్ళందరూ ఆలోచన అనేది వాళ్ళకు ఉంటే కనుకైతే వచ్చే ఎలక్షన్స్లో ఈ ముప్పై తొమ్మిది పాయింట్ మూడు శాతం ఎంతో ఓట్లు ఇచ్చారు కదండి, ఓటింగ్ శాతం, అది ఇవ్వకూడదు. ఎందుకు చెప్తున్నామంటే వాళ్ళందరూ కూడా వాళ్ళు మామూలుగా వాళ్ళ జీవితాలు వాళ్ళు సజావుగా వాళ్ళు గడపాలి, ఓకే మేము మామూలుగా మనుషులుగా బతకాలి, మా తిండి మేము తినాలి అనుకుంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి గురించి ఆలోచించాలి. ప్రేమ అవసరం లేదండి, వ్యక్తి ప్రేమలు కాదు కావాల్సింది. ఒక వ్యక్తిని పూజించడం వల్ల ఎంత నష్టం జరుగుతుందో ఐదేళ్లలో ప్రజలు చూశారు. కాబట్టి ఇక్కడ కావాల్సింది ఒక రాష్ట్రం అనేది అభివృద్ధి పదంలో ఎలా వెళ్ళాలి, అందుకు ఎవరు పరిపాలనా దక్షత గల మనిషి ఎవరు, ఇవి ఆలోచించాలి వాళ్ళు. అంతేగాని రాజశేఖర రెడ్డి కొడుకు లేకపోతే రెడ్డి కులం కాబట్టి మేము వేస్తాము అది అవసరం లేదు. ఇక్కడ రెడ్డా కమ్మ కాప ఇది కాదు వాళ్ళు ఆలోచించాల్సింది. నిజంగా మన పిల్లలకి భవిష్యత్తు బాగుంటుందా, నిజంగా మన పిల్లలకి మంచి విద్య దొరుకుతుందా, రేపొద్దున్న ఉద్యోగ అవకాశాలు వస్తాయా, లేదు వాళ్ళు విదేశాలకు వెళ్ళగలరా, లేకపోతే వాళ్ళు పానీపూరి బళ్ళు అమ్ముకుంటారా, లేకపోతే కూరగాయలు పెట్టుకుంటారా, తోపుడు బళ్ళు, ఇవి కాదు కదా. సి ఇప్పుడు ఇక్కడ కులం కాదండి, ఏ కులం వాళ్ళైనా చదువుకోవాలి, ఏ మతం వాళ్ళైనా చదువుకోవాలి, ఉద్యోగాలు చేయాలి, జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలి. అది కదా ఇప్పుడు అందరం చెప్పేది. ఈవెన్ ప్రెసెంట్ ప్రభుత్వం ఏదైతే ఉందో అధికారంలో ఉన్న ప్రభుత్వం కూడా అదే చెప్తోంది. కాబట్టి ఇప్పుడు ప్రజలు అంటే తల్లిదండ్రులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎవరైనా ఆలోచించాల్సింది ఏంటంటే రాజశేఖర రెడ్డి కొడుకు కాబట్టి ఓటు వేయడం కాదు, రాజశేఖర రెడ్డి కొడుకైనా కూడా మనం ఎన్నుకోకూడదని ఒక ఖచ్చితంగా ఒక భావన పెట్టుకోవాలి నెక్స్ట్ కూడా. లేకపోతే కనుకైతే ఇప్పుడు ఎలకలతో సరిపోయింది, నెక్స్ట్ పందికొక్కులు కావచ్చు, ఇంకేం కొత్త కొత్త జంతువులు వస్తాయో మనకి తెలియదు, అంటే మన ధనాన్ని మింగడానికి. ఇప్పుడు ఇంతమంది సలహాదారులు పెట్టుకున్నారు కదండి, యాభై ఆరు మంది. ఈ ఎలకలు పట్టడానికి కూడా ఒక సలహాదారుని పెట్టుకున్నారా, మరి ఆ సలహాదారు ఎవరు అనేది కూడా ఇప్పుడు ప్రభుత్వం కనిపెట్టాలన్నమాట.
Right madam, thank you.
Thank you.